సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం కాజిపల్లి గ్రామ పరిధిలో ఉన్న కాలుష్య పరిశ్రమలతో గ్రామం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుందని కంపెనీల నుండి వస్తున్న కాలుష్య జలాలను పరిశీలించారు. రమాకాంత్ ఆధ్వర్యంలో గ్రామంలో ర్యాలీ నిర్వహించి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు రమాకాంత్ మాట్లాడుతూ కాలుష్య పరిశ్రమలతో వాయు కాలుష్యం, జల కాలుష్యం పెరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. కాలుష్య కంపెనీలపై కఠినమైన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు. న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని తెలిపారు.
రిలేటివ్స్ ఎవరైనా తీసుకోవాలన్నా కూడా మమ్మల్ని ఫస్ట్ అప్రోచ్ అవుతారు, మా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ. వచ్చినప్పుడు మేము వాళ్ళకి ధైర్యంగా చెప్పలేకపోతున్నాం ఇక్కడ ground water pollution, air pollution. మేము వచ్చిన దగ్గర నుంచి కూడా మాకు ఈ గ్రౌండ్ వాటర్ ఒకటే దిక్కు ఇక్కడ. మాకు ఇక్కడ ఉన్నటువంటి వేరే వాటర్ కూడా మాకేం రాలేదు ఇప్పటి వరకు. అంటే నేను చేస్తున్న ప్రాబ్లం చెప్తున్నా పొల్యూషన్ పరంగా. సో అదే గ్రౌండ్ వాటర్ లో ఒక్కొక్కరము 30-40 థౌసండ్ ఇన్వెస్ట్ చేసి సాఫ్ట్నర్స్ పెట్టుకొని ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నా కూడా మాకు స్కిన్ ప్రాబ్లమ్స్ అన్ని ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చాం కదా, వచ్చి మేము ఆల్మోస్ట్ 1 ఇయర్ దగ్గరకు వస్తుంది. సో ఆ ప్రాబ్లమ్స్ కూడా
అరికట్టాలి, అరికట్టాలి. Save Kajipalli, save Kajipalli, Save Kajipalli. Stop pollution, Save Kajipalli. Stop pollution. నివారిద్దాం, నివారిద్దాం. అరికడదాం, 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 అరికడదాం. మన చెరువులు మనం కాపాడుకుందాం. మన చెరువులు మనం కాపాడుకుందాం.